దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారు కదా? మరొకసారి నేను ఇలాగ మీ ముందుకి రావడాన్ని బట్టి దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నాను. దేవాతి దేవుడు నాకు ఇచ్చిన మరొక అవకాశాన్ని బట్టి, ఇచ్చిన జీవితాన్ని బట్టి ఆయనకి నిండు హృదయపూర్వకమైన నా వందన కృతజ్ఞతలు నేను తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఒక చిన్న వాక్య భాగాన్ని మనము ధ్యానించాలని నేను దేవుని ద్వారా ప్రేరేపణ కలిగి ఈ మాటను మీ ముందుకు తీసుకుని వస్తున్నాను. మొదటి సమూయేలు గ్రంథము పదహారవ అధ్యాయము మొదటి వచనాన్ని నేను ఒకసారి చదువుతున్నాను. అంతటా యెహోవా సమూయేలుతో ఇలాగూ సెలవిచ్చెను, ఇజ్రాయేలీయుల మీద రాజుగా ఉండకుండా నేను విసర్జించిన సౌలును గూర్చి నీవెంతకాలము దుఃఖింతువు? నీ కొమ్మును తైలముతో నింపుము, బెత్లెహేమీయుడైన యెష్షయి యొద్దకు నేను పంపుచున్నాను, అతని కుమారుల్లో ఒకరిని నేను రాజుగా నియమించుదును. ఇక్కడ దేవుడే మొట్టమొదటిగా ఇజ్రాయేలు ప్రజల మీద సౌలును రాజుగా నియమించాడు. యాజకుడైన సమూయేలు ద్వారా సౌలును రాజుగా అభిషేకించాడు. అటువంటి అభిషేకింపబడిన వారిని బట్టి అభిషేకించిన సమూయేలు దుఃఖపడుతున్నాడు. పదిహేనవ అధ్యాయము ముప్పై ఐదవ వచనంలో చూస్తే, సౌలు బ్రతికిన దినములన్నిటను సమూయేలు అతనిని దర్శింప వెళ్ళలేదు గాని సౌలును గురించి దుఃఖాక్రాంతుడాయెను. మరియు తాను సౌలును ఇజ్రాయేలు మీద రాజుగా నిర్ణయించినందుకు యెహోవా పశ్చాత్తాపడెను. ఇక్కడ రాజుగా నియమించిన దేవుడు పశ్చాత్తాపడుతున్నాడు. రాజుగా అభిషేకించిన సమూయేలు అతని నిమిత్తము దుఃఖాక్రాంతుడయ్యాడు. కారణం, ఒకసారి మనం గనక ఈ యొక్క పదిహేనవ అధ్యాయంలో చూస్తే గనక దేవుడు తన యొక్క చిత్తాన్ని సమూయేలు ద్వారా సౌలుకి స్పష్టంగా తెలియజేశాడు. ఎలాగనంటే గనక పదిహేనవ అధ్యాయము ఆ రెండవ వచనంలో చూస్తే, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, అమాలేకీయులు ఇజ్రాయేలుకు చేసింది నాకు జ్ఞాపకమే. వారు ఐగుప్తులో నుండి రాగానే అమాలేకీయులు వారికి విరోధులై మార్గమందు వారి మార్గమందు వారి మీదకి వచ్చితే కదా, కాబట్టి నీవు పోయి కనికరింపక అమాలేకీయులను హతము చేయుచు పురుషులనేమి, స్త్రీలనేమి, బాలురనేమి, పసిపిల్లలనేమి, ఎద్దులనేమి, గొర్రెలనేమి, ఒంటెలనేమి, గార్ధబములనేమి అన్నిటినీ హతము చేసి వారికి కలిగినదంతయు బొత్తిగా పాడు చేసి అమాలేకీయులను నిర్మూలము చేయమని చెప్పెను. అంటే దేవుడు ఎప్పుడైనా గాని ఒకరిని చంపేయమని ఊరికి చెప్తాడంటారా? చెప్పరు. దేవుని ద్వారా నియమింపబడిన వారము మనం అందరము, మనుషులందరూ దేవుని ద్వారా ఏర్పాటు చేయబడిన వారు. కానీ అటువంటి ఏర్పాటు చేయబడిన ఒక వంశాన్నే సమూల నాశనం చేయాలని దేవుడు ఆదేశిస్తున్నాడు. కారణం, ఇజ్రాయేలు ప్రజల్ని దేవుడు నాలుగు వందల ముప్పై సంవత్సరాల బానిసత్వంలో నుండి మోషే ద్వారా విడిపించి, ప్రేమించి, విడుదల చేసి అనేకమైన తెగుళ్లను, సూచక క్రియలను ఆ యొక్క ఐగుప్తుల ప్రజల మధ్య దేవుడు చేయించి ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి, అర్థమవుతుందా, ఎంతో ప్రేమించి దేవుడు కష్టపడి వారిని విడిపిస్తే వాళ్ళు అరణ్య మార్గం గుండా ఉన్నప్పుడు ఇజ్రాయేల్ ప్రజల మీదకి ఈ యొక్క అమాలేకీయులు దేనికి వచ్చారు? యుద్ధానికి వచ్చారంటండి. యుద్ధానికి వచ్చారు. దేవుడు ఊరుకుంటాడా? తన ప్రజలకు వ్యతిరేకంగా తిరిగితే దేవుడు ఊరుకుంటాడా? ఊరుకోనే ఊరుకోడు. కాబట్టి న్యాయమును బట్టి తీర్పు తీర్చు దేవుడు తన కోసం ఒక జనాంగాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆ జనాంగం ఈ లోకంలో ముందుకు సాగుతుంటే తన చిత్తాను ప్రకారము ఆ చిత్తాన్ని చేయనుకోకుండా అడ్డుపడుతున్న జనాంగం ఇది. దేవుని చిత్తానికి అడ్డం వస్తున్న జనాంగం. కాబట్టి ఆ జనాంగాన్ని సంపూర్ణంగా నాశనం చేయాలనుకున్నాడు. ఒక మాట, ఈ రోజున దేవుని చిత్తం చేయాలనుకుంటున్న ప్రతి ఒక్కరూ, యేసుక్రీస్తు రక్తము ద్వారా కడగబడిన ప్రతి ఒక్కరము మనము మన జీవితంలో దేవుని చిత్తాన్ని చేయాలనుకుంటే అపవాది అపవాది అమాలేకీయుడు వంటి అపవాది మన జీవితంలోనికి వచ్చి మనల్ని దారి తప్పించాలనుకుంటుంది. దేవుని మార్గం నుండి మనల్ని తప్పించాలని అపవాది అనేకమైన పన్నాగాలు పన్నుతూ గర్జించు సింహం వలె మన మీదకు వస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ అమాలేకీయుడిని మనం ఏం చేయాలంటే సంపూర్ణంగా నాశనం చేసేయాలి. మన జీవితంలో ఉన్న ప్రతి పాపాన్ని సంపూర్ణంగా దేవుని యొక్క శక్తిని బట్టి విడుదల పొందాలి, సంపూర్ణంగా తీసివేయాలి. అయితే సమూయేలు ఈ పదిహేనో అధ్యాయంలో చక్కగా చెప్పాడండి మొదటి వచనంలో, ఒకానొక దినమున సమూయేలు సౌలును పిలిచి, యెహోవా ఇజ్రాయేలీయులకు తన జనుల మీద నిన్ను రాజుగా అభిషేకించుటకై నన్ను పంపెను, యెహోవా మాట వినుము, యెహోవా మాట వినుము. దేవుని మాట వినాలి. దేవుని బిడలమైన మనము దేవుని మాట వినాలి. ఆయన ఏమంటున్నాడు? ఆ యొక్క నా ప్రజలకి ఎదురు తిరిగారయ్యా, విరోధులై తిరిగారయ్యా, వారి మీదకి యుద్ధానికి వచ్చారయ్యా. కాబట్టి నువ్వేం చేయాలి? వాళ్ళని కనికరించొద్దు, వాళ్ళని కనికరించొద్దు. వీళ్ళు ఎప్పటికైనా ప్రమాదమే. అమాలేకీయులు ఎప్పటికైనా ప్రమాదమే. సంపూర్ణంగా నాశనం చేసే పాపము ఎప్పటికైనా ప్రమాదమే. మన జీవితంలో పాపం ఎప్పటికైనా ప్రమాదమే. అది చిన్న నిప్పు రవ్వ లాంటిది. చిన్న నిప్పు చాలు ఎంత పెద్ద అడవినైనా తగలబెట్టేయడానికి. చిన్న నిప్పు, చిన్న నిప్పు, చిన్న పాపం చాలు ఎంతటి పరిశుద్ధుడినైనా పడద్రోసి వేయడానికి. చిన్న బెజ్జము చాలు ఎంత పెద్ద ఓడనైనా ముంచి వేయడానికి. అర్థమవుతుందా? చిన్న గాయం చాలు షుగర్ వ్యాధి ఉన్నవాడి యొక్క కాలు తీసివేయడానికి. పాపము మనల్ని సంపూర్ణంగా నాశనం చేసేస్తుంది. కాబట్టి దాన్ని సమూల నాశనం చేయాలి. ఈ అమాలేకీయులతో వారిని నాశనం చేయకపోతే భవిష్యత్తు తరాలన్నీ వీరితో యుద్ధం ఉంటుందని దేవుడు గుర్తెరిగాడు. కాబట్టి సౌలుని అమాలేకీయుని సంపూర్ణంగా నాశనం చేసేయమన్నాడు. చేయలా చేయలా. ఈ అమాలేకీయుల సంతతి వాడే కదా ఎస్తేరు గ్రంథములో హామాను ఇజ్రాయేలు ప్రజల యూదుల్ని నాశనం చేయాలనుకున్నాడు. ఈ అమాలేకీయ సంతతికి చెందినవాడే కదా హేరోదు మహారాజు యేసు ప్రభువునే చంపివేయాలని ప్రయత్నం చేశాడు. గుర్తుంచుకోండి, పాపం ఎప్పుడు కూడా మనల్ని వెంటాడుతూనే ఉంటది. మనల్ని నాశనం చేయాలని తహతహలాడుతూనే ఉంటది. కాబట్టి పాపాన్ని మనం సమూల నాశనం చేయకపోతే మన జీవితం ఎప్పటికైనా ముంపులో వేదన గుండా వెళ్లాల్సిందే. అయితే ఈ యొక్క సౌలుని దేవుడు స్పష్టంగా చెప్పాడు ప్రవక్త అయిన సమూయేలు ద్వారా నాశనం చేసేమన్నాడు. కానీ ఈయన ఏం చేశాడు? దేవుడు చెప్పినట్టు చేయలేదండి. దేవుడు చెప్పినట్టు చేయకోకుండా పదిహేనవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో సౌలును జనులను కూడి, అరే దేవుని చిత్తాన్ని జరిగించవలసిన నాయకుడే ప్రజలతో కూడి అగగును పురుషుల్ని స్త్రీలను చంపేమన్నాడు. అంటే దాంట్లో రాజు కూడా పురుషుడే కదా. అగగును రాజుని, గొర్రెలను, ఎడ్లను, కొవ్విన గొర్రె పిల్లలు మొదలైన వాటిలో మంచి వాటిని నిర్మూలం చేయక కడగా నుంచి పనికిరాని నీచ పశువులన్నిటిని నిర్మూలం చేసిరి. బాగున్నట్టు నెట్టు పెట్టేసుకున్నాడు రాజు కదా, నన్ను ఎవరు అడుగుతారని కొన్ని వాటిని నెట్టు పెట్టేసుకున్నాడు. చిన్నది పాపం చాలు మన జీవితాన్ని నాశనం చేయడానికి. చిన్న పాపం చాలు, చిన్న పాపం మన జీవితాన్ని నాశనం చేసేస్తుంది. ఈ రోజున సౌలు జీవితము దేవుడు విడిచిపెట్టడానికి కారణం కొన్ని వాటిని నెట్టు పెట్టాడు, కొన్ని కొన్ని. మీరు మనం చూస్తే కనుక పదకొండవ వచనంలో సౌలు నన్ను అనుసరింపక వెనుక తీసి నా ఆజ్ఞలు గాయకొనకపోయెను గనుక అతనిని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపపడుతున్నాను. ఏంటంట అంటే దేవుడు ఎప్పుడు కూడా ఆయన మాట వినాలని కోరుకుంటాడు. నేను ఆయన హృదయానుసారంగా మనం జీవించాలని కోరుకుంటాడు. ఆయనకి నచ్చినట్టు మనం బ్రతకాలని కోరుకుంటాడు. ఆయన మనసులో ఉన్న చిత్త ప్రకారం మనం చేయాలని కోరుకుంటాడు. కానీ ఇక్కడ ఏమైంది? ఆయన ఆజ్ఞలు గైకొనలేకపోయాడు. అంటే ఆయన మనసులో ఉన్న ఆశను నెరవేర్చలేకపోయాడండి. దేవుడికి ఎవరు కావాలి? ఆయన మనస్సులో ఉన్న ఆశలను నెరవేర్చే ప్రజలు కావాలి. ఆయనకి ఆయన ఆశలను నెరవేర్చే ప్రజలు కావాలి. అసలు అల్పుడుగా ఉన్న సౌలుని దేవుడు ఉన్నతుడుగా చేశాడు. మనకి పదిహేడవ వచనంలో ఆ మాట కనబడుతుంది. అందుకు సమూయేలు, నీ దృష్టికి నీవు అల్పుడుగా ఉన్నప్పుడు ఇశ్రాయేలీయుల గోత్రంలో శిరస్సు వైతివి, యెహోవా నిన్ను ఇశ్రాయేలు మీద రాజుగా అభిషేకించెను. ఒకప్పుడు అల్పుడు, కానీ దేవుడు కనికరించి అతన్ని ఉన్నతమైన స్థాయిలో చేశాడు. కానీ కొన్నిటిని అట్టు పెట్టేసుకున్నాడు, కొన్నిటిని అట్టు పెట్టేసుకున్నాడు, కొన్నిటిని అట్టు పెట్టేసుకున్నాడు. ఏదో అనుకున్నాడు, అబద్ధాలు చెప్పడం కూడా మొదలు పెట్టేశాడు. ఇరవై రెండవ వచనంలో అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించున్నట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించిన ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞ గైకొనుట, పొట్టేలను కొవ్వును అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము. అంటే ఆయన ఏమంటున్నాడు ఇరవై ఒకటో వచనంలో, అయితే గిల్గాలులో నీ దేవుడైన యెహోవాకు బలి అర్పించుటకై జనులు శపితమగు గొర్రెలను ఎడ్లను ముఖ్యమైన వాటిని తీసుకొచ్చిరి. అంటే పాపముతో దేవుణ్ణి కనపరచడం, పాపము చేసి దేవుణ్ణి కనపరచడం, పాపము ద్వారా వచ్చిన వాటి ద్వారా దేవుణ్ణి కనపరచడం, దేవునికి కానుకలు సమర్పించడం, మోసం చేసి వచ్చిన వాటి ద్వారా దేవునికి కానుకలు సమర్పించడం.
అరే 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 ఓ మాట నేను చెప్పనివ్వండి. ఆయన మనస్సులో ఉన్న ఆశ ప్రకారం జీవించాలని కోరుకుంటాడు, కానీ మనం ఇచ్చే వాటి వలన ఆయన సంతోషించడు. ఆయన ఇవ్వడం అంటే మనకు వచ్చినాయి, కానీ మనం ఆయనకి ఇవ్వడానికి మనం ఎవరు? ఆయన ఇచ్చాడు మనకి, కాబట్టి మనం ఇస్తున్నాము. ఏంటి, మనం ఏదో ఇస్తే దేవుడు సంతోషిస్తాడన్న మాట వాస్తవం. అలా కాదు, అలా కాదు. మనం ఇవ్వడం కాదు, దేవుడు మనకి ఇచ్చాడు. ఏంటంటే దేవుడు ఇప్పుడు ఏం కోరుకుంటున్నాడు? ఆయన ఆజ్ఞలు గైకొనాలని కోరుకుంటున్నాడు. ఆయన మాట వినలేదు కాబట్టి సౌలుని ఏం చేశాడు? రాజుగా ఉండకోకుండా తప్పించేశాడు, తప్పించేశాడు. వెంటనే దేవుడు తన హృదయానుసారమైన వ్యక్తి కోసం వెతుకులాడడం ప్రారంభించాడు. ఆ వ్యక్తే దావీదు. దేవుడు ఎప్పుడూ కూడా తన హృదయానుసారంగా జీవించే వారి కోసము ఎదురు చూస్తూ ఉన్నాడు. తన హృదయానుసారంగా జీవించే వారిని వెతుకుతూ ఉన్నాడు. ఈ రోజున మనం ఎలా ఉన్నాం? మనం మనం పరీక్షించుకుందాం. మనం దేవుని హృదయానుసారంగా జీవిస్తున్నామా, లేక మన ఇష్టానుసారంగా జీవిస్తున్నామా? ఏదో దేవునికి ఇచ్చి దేవుని కాకాపడదామనే ఆలోచన వద్దు. మన హృదయాన్ని ఇచ్చి దేవుని సంతోషపరచుదామనే ఆలోచన మనం కలిగి ఉందాం. మోసం చేసి ఇచ్చే వాటి వల్ల దేవుడు సంతోషించడు. యథార్థంగా మన హృదయాన్ని దేవునికి సమర్పించడం ద్వారా దేవుడు సంతోషిస్తాడు, గుర్తుపెట్టుకోండి. అటు భాగ్యము దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. మీరు మాకు ఇచ్చిన రక్షణను బట్టి, మీరు మాకు ఇచ్చిన విమోచనను బట్టి మీకు వందనాలు. సౌలు ఎలాగైతే అల్పమైన వాడిగా ఉన్నప్పుడు మీరు శిరస్సుగా నియమించారో, పాపంలో చచ్చిన స్థితిలో ఉన్న మమ్మల్ని నాయన తండ్రి మీరు లేవనెత్తి నీ ప్రియకుమారుని రక్తము ద్వారా క్రీస్తు అనే సంఘములో నాయన తండ్రి మమ్మల్ని శరీరముగా నిలబెట్టారు ప్రభు, వందనాలు. చాలాసార్లు సౌలు చేసినట్లే ప్రభువా, పాపము దున్ని కొన్నిటిని అట్టి పెట్టుకుని వాటి ద్వారా మిమ్మల్ని మహిమపరచాలనుకుంటున్నాం. లేదు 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 ప్రభువా, మేము నాయన తండ్రి ఇచ్చే వాటి వల్ల మీరు మహిమను పొందరు, కానీ మా జీవితాలను మేము మీకు సమర్పించడం ద్వారా మీరు మహిమను పొందుతారని ఈ దినం మీరు మాతో మాట్లాడారు. అందుని బట్టి మీకు వందనాలు ప్రభువా. ఆ నీ చిత్త ప్రకారం జీవిస్తూ మీ హృదయానుసారంగా మేము బ్రతుకుతూ మిమ్మల్ని సంతోషపెట్టే గొప్ప భాగ్యమును మీరు మాకు అనుగ్రహించమని వేడుకుంటూ, ఎందరైతే ఈ వాక్యములు వింటూ వచ్చారో వారందరి జీవితాలు మీకు సమర్పించుకుని మీకు నచ్చినట్లు మేము బ్రతుకుతూ ఈ లోకంలో మీకు సాక్షులుగా ఉండే కృపను అనుగ్రహించమని సమస్తాన్ని మీ హస్తాలకు అప్పచెప్తూ యేసునామమున ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి, ఆమేన్.